నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా?
నమస్తే అమ్మా.
మేడం అమ్మవారికి లలితాదేవికి పట్టీలు సమర్పించేటటువంటి ఒక విధానం ఉంది.
బాగున్నామ్మా.
అది తమిళనాడులో ఉన్నటువంటి ఒక గుడి. ఆ గుడిలో చక్కగా అమ్మవారికి పట్టీలు గనక సమర్పిస్తే కోరిన కోరికలు సత్వరమే నెరవేరుతాయని మీరు ఒక వీడియోలో చెప్పడం జరిగింది.
అవును.
ఆ వీడియో సాక్షిగా అప్పుడే ఆన్ స్పాట్ నేను ఒక దండం పెట్టుకున్నాను, ఒక కోరిక కోరుకున్నాను. ఆ కోరిక నెరవేరింది.
అవును. అవును.
ఆ నెరవేరిందని చెప్పిన తర్వాత ఎంతో మంది అక్కడికి వెళ్ళడం, పట్టీల్ని సమర్పించడం, వారి వారి కోరికల్ని తీర్చుకోవటం, అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికల్ని తీర్చుకోవటం అనేది జరుగుతుంది.
అవును.
ఒకరు కూడా మొన్న మధ్యనే భాగ్యలక్ష్మి గారు అక్కడికి వెళ్ళటం జరిగింది.
అవును.
ఒకసారి అక్కడ అమ్మవారి ఎలా జరిగింది దర్శనం అది అనేది ఒక్కసారి లైవ్ లో విందాం మేడం. తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో గురించి, అంటే ఆ గుడి గురించి ఒకసారి వీడియోలో మాట్లాడుకుందాం.
Okay అమ్మా.
Okay madam. Hello hello, నమస్తే భాగ్యలక్ష్మి గారు, బాగున్నారా?
ఆ! చెప్పండి మేడం గారు. ఆ! బాగున్నా అండి. మీరు బాగున్నారా?
నేను బాగున్నానండి. ఏంటి వెళ్ళారా అమ్మవారి టెంపుల్ కి? ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ నాతో చెప్తారా?
ఆ! చెప్తాను మేడం గారు.
చెప్పండి.
చాలా చాలా బాగుంది మేడం గారు. చాలా బాగుంది.
ఎలా మీరు వీడియో చూసారా ఫస్ట్? అసలు ఎట్లా ఒకసారి చెప్పండి.
ఆ! వీడియోస్ అంటే మేడం గారు చెప్పారు మామూలుగా. అంటే లలితాంబిక ఈ గుడి ఉంటది.
అవును.
ఒకసారి మీరు వెళ్ళి రండి అని చెప్పారు.
ఓకే.
అంటే అక్కడ అమ్మవారు ఏమి కోరుకోరు. ఒక పట్టీలే అడుగుతారు. ఆ పట్టీల కోసం మనం ఏది మొక్కుకుంటే అది జరుగుతది అని చెప్పారు.
అవును.
ఆ తర్వాత నేను మళ్ళీ ఒకసారి వీడియోలో కూడా చూసాను. మా మేడం గారు చెప్పారు. వీడియోలో కూడా చూసాను.
అవును
ఆ! ఆ తర్వాత మరి చూద్దాం అనేసి పట్టీలన్నీ కొనేసి రెడీగా ఉంచి అసలు వెళ్తానని ఊహించలేదు మేడం గారు. చాలా దూరం ఎలాగ వెళ్తాను అనుకున్నాను గానీ
అవును. ఎలా వెళ్ళారు ఒకసారి చెప్పండి, ఎలా వెళ్ళారు మీరు?
మేము చెన్నై, హైదరాబాద్ నుంచి మనకి చెన్నై దగ్గర ఏదో ఇది ఉంటది మేడం గారు.
త్రిచి
తిరుచినా?
ఆ! ఆ!
తిరుచి.
ఆ! ఆ! తిరుచుపల్లి ఏదో ఉంటది. అక్కడికి ఫ్లైట్ మీద ఎళ్ళాం.
తిరుచిరాపల్లి.
తిరుచుపల్లి. తిరుచోపల్లి,
ఆ!
తిరుచిరాపల్లి.
తిరుచిరాపల్లి. అక్కడి నుంచి మనం 2, 3 అవర్స్ ఎంతో పడతది మేడం గారు టెంపుల్‌కెళ్ళడానికి.
తిరుచురాపల్లి. కార్లో వెళ్ళారా అక్కడి నుంచి?
ఫ్లైట్.
ఆ! అక్కడి నుంచి కారు బుక్ చేసుకొని వెళ్ళాం.
ఫస్ట్ హైదరాబాద్ నుంచి అక్కడికి ఫ్లైట్ లో వెళ్ళారు చెన్నై, అక్కడి నుంచి మళ్ళీ కార్లో వెళ్ళారు.
అక్కడ బస్సు ఆ! కార్‌లో వెళ్ళాం.
ఓకే ఓకే
కానీ అక్కడ ఏమి దొరకవు మేడం గారు. మనం కారులోనే వెళ్ళాలి.
ఓకే ఓకే. బస్సులు గిస్సులు అవి మనకి ఇబ్బంది ఉంటుంది.
కానీ చాలా ఆ! లేదు. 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 చాలా దూరం మేడం గారు. కానీ అమ్మవారు చాలా అక్కడ చాలా పవర్‌ఫుల్.
ఎలా అనిపించింది అమ్మవారిని చూడగానే, అది చెప్పండి.
చాలా సంతోషం అనిపించింది మేడం గారు. చాలా చాలా ఆ! చాలా సంతోషం అనిపించింది.
మరి మీరు పట్టీలు ఇచ్చిన వెంటనే పెట్టారా అమ్మవారి కాళ్ళకి?
అంటే పెట్టారు. పెట్టారు మేడం గారు. మన కళ్ళు ముందు పెట్టడం అంటే అంత ఎంతో అదృష్టం కదా అది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఆ!
పూలమాలలు కూడా వెయ్యరు, అలా జస్ట్ చూపించేసి పక్కకు పెట్టేస్తారు కదా.
లేదు. లేదు. ఆ! 2 కాళ్ళకి పెట్టారు మేడం గారు. 2 కాళ్ళకి పెట్టారు.
How cute.
చాలా చాలా సంతోషం అనిపించింది. అసలు ఎంత ఆనందం అంటే అసలు మేడం గారికి కూడా నేను కాల్ చేసి అడిగాను. దూరం భయపడిపోయాను ఎలాగెళ్దాము అని. కానీ అమ్మవారు నిజం ఉంటే మీరు తప్పకుండా ఎళ్తారని చెప్పారు మేడం గారు.
రప్పించుకున్నారు, రప్పించుకున్నారు అంతే.
ఆ!
మరి మీ కోరిక నెరవేరిందా ఇంతకీ?
తప్పకుండా. ఆ! అయింది మేడం గారు.
దండం పెట్టుకున్న వెంటనే మీ కోరిక నెరవేరింది.
అయింది. ఆ! అయింది మేడం గారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
తప్పకుండా అదే అక్కడ అనుకున్న వెంటనే జరుగుతది మేడం గారు.
అంతే అంతే అంతే.
ఏదనుకుంటే అదవుతది.
నేను ఒక సాక్షిని, ఇప్పుడు మీరు ఒక సాక్షి.
అది ఆ! మీది కూడా చూసాను మేడం గారు.
అవును అవును అవును.
లైవ్‌లో చూసాను. ఆ తర్వాత మేడం గారు కూడా మేము చెప్పారు. నాకు చాలా
ఇంకా నాకు ఆజ్ఞ రాలేదు, అమ్మవారి ఆజ్ఞ రమ్మని. సెప్టెంబర్ లో పెట్టుకున్న ముహూర్తం చూడాలి.
ఆ! ఆ! లేదు లేదు. ఫస్ట్ నేను మేడం గారితో మాట్లాడాను. అంటే దూరము మేడం గారు, మరి నేను ఎలాగ వెళ్ళాలి నాకు తెలీదు. అసలు ఆ రూట్‌లవి మాకేవి తెలీదు మేడం గారు.
అవును కదా, అవును, భయం వేస్తుంది కదా.
ఆ! చాలా భయమేసింది. కానీ మేడం గారు చెప్పారు, అమ్మవారు తీసుకెళ్తది మీరు వెళ్ళండి అని చెప్పారు.
అంతే అంతే.
కానీ చాలా ఎంత ఎంత అద్భుతం అంటే అక్కడ చాలా అమ్మవారి పవర్ చాలా ఉంది మేడం గారు అక్కడ.
చాలా ఉంది ఖచ్చితంగా.
అవును.
అద్భుతం అండి.
అది మాత్రం అక్కడ నేను చూసాను, కళ్ళారా చూసాను. నేనే ఎళ్లి స్వయంగా పట్టీలిస్తానని ఊహించలేదు మేడం గారు. చాలా సంతోషం అనిపించింది.
అమ్మవారి ఆజ్ఞ అంతే అది. ఆవిడ తలుచుకున్నారు, ఆవిడ ఇప్పించుకున్నారు అంతే.
ఆ! కానీ అవును. హ్మ్. కానీ అంటే ప్రతి అమ్మవారు చీరలు కోరుకుంటారు, ఏవో కోరుకుంటారు.
రైట్. అవును అవును అవును.
కానీ ఆవిడ పట్టీలు కోరుకోవడం, అది మేము పట్టుకెళ్ళి మా కళ్ళ ముందే వాళ్ళు పట్టీలు సమర్పించడం చాలా సంతోషం అనిపించింది మేడం గారు.
ఎగ్జాక్ట్లీ. రైట్ అండి, రైట్. చాలా చాలా సంతోషం, మీరు చక్కగా చెప్పారు ఇలా ఇలా జరిగిందని.
అది అందరికి ఆ! ఆ!
Thank you అండి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు.
ఆ!
నమస్తే.
చాలా చాలా. Okay. Okay.
నమస్తే.
Okay. Thanks అండి.
అద్భుతం మేడం.
చాలా అసలు.
లలిత అంబికై టెంపుల్ ఒకసారి మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, ఏంటి గుడి, ఒకసారి చెప్పండి.
హ్మ్. అంటే అమ్మవారిది ఎట్లనంటేమా వీళ్ళు చెన్నై కాదు యాక్చువల్‌గా తిరుచిరాపల్లి అంటారు. త్రిచి వచ్చి షార్ట్ కట్. అది మన ఎయిర్‌పోర్ట్ వీళ్ళేందంటే ఫ్లైట్‌లో వెళ్ళి అక్కడ నుంచి ఎయిర్‌పోర్ట్‌లోంచి కార్ బుక్ చేసుకొని వెళ్లారు.
అలా వెళ్ళారు లేకపోతే ఆహాహా అచ్చా
త్రిచిలోంచి 2 అవర్స్ పడుతుంది. చెన్నై కాదు యాక్చువల్ వీళ్ళకి తెలియదు చెన్నై అంటున్నారు కామన్‌గా అంతే కానీ అక్కడ మళ్ళీ వాళ్ళకి లొకేషన్ అన్నీ పెట్టాను నేను వెళ్ళమని చెప్పేసి.
ఓకే ఓకే.
సో, అక్కడ మళ్ళీ వీళ్ళు ఆ పాప వాళ్ళ అదే వాళ్ళ వీళ్ళ పాప చిన్న అమ్మాయిని ఈమెకు ఇద్దరికి టికెట్ బుక్ చేసుకొని అక్కడ ట్రిచిలోంచి ఒక 2 అవర్స్ జర్నీ కాబట్టి సో, అక్కడికి వెళ్ళారు. మంచిగా అనిపించింది. బట్ అయితే కొంచెం వాళ్ళకేందంటే అది అమ్మవారి టెంపుల్ వచ్చి టౌన్ కొంచెం బయట ఉంటుంది కదా! రూరల్ లాగా కనిపించను. కానీ మనకేందంటే అసలు అన్ని ఫెసిలిటీస్ ఉంటుంది. అక్కడ కూడా ఏం ప్రాబ్లమ్ లేదు.
ఉంటాయి.
అదే చెప్పారు మంచిగా ఉన్నింది దర్శనం అయితే. అమ్మవారిని డైరెక్ట్ వెళ్లి చూడడం అది వేరే కదా!
అవును అవును అవును.
మనకేమున్నా కానీ. సో, ఈ అమ్మవారు ఎట్లానంటే అసలు జనులు కోరిక అంటే మనం ఏది పెట్టుకుంటామో అసలు ఆ కోరిక మనకి న్యాయంగా మంచిదిగా ఉండాలి. ఇప్పుడు వీళ్ళ పాపకు జాబ్ విషయం గురించి మన దగ్గర రెమెడీ ఫాలో అవుతున్నప్పుడు మంచిగా అనిపించింది. బట్ నేను టీవీలో మీతో మనం మాట్లాడడము, షేర్ చేసుకోవడము, నేను కూడా మొక్కోవచ్చమ్మా అని అడిగారు నన్ను. నేనేమన్నానంటే మీరు కూడా తప్పకుండా మీరు వెళ్ళొచ్చము.
ఎందుకంటే లలితాదేవి గురించి నేను చాలాసార్లు కూడా చెప్పున్నాను. మీరు కూడా వెళ్ళండి. అయితే కానీ ఏందంటే మీరు కూడా ఏదైనా ఇట్లా పట్టీలు సమర్పిస్తానంటే సో మీరు ఆ కోరిక పెట్టుకోండి. ఇప్పుడు పాప జాబ్‌ది గురించి మీరు పూజ చేస్తున్నారు. సో అలానే మీ ఇష్టం మీరు కోరుకోండి. ఇంకా తొందరగా రావాలి ఏమన్నా మీకు ఇంకా అవసరమైంది కూడా మీరు పెట్టేసుకోవచ్చు అని చెప్పాను. సేమ్ ఏదైనా హ్మ్.
కోరిక ఏదైనా, ఇప్పుడు వివాహం కావాలి, పిల్లలు కలగాలి, ఏ కోరికైనా కోరుకోవచ్చా?
హ్మ్. ఏ కోరికైనా పెట్టేసుకోవచ్చు. అక్కడే శివుడు కూడా ఉన్నారు. ఆయన్ని కూడా మంచిగా ఎళ్లి దర్శనం చేసుకున్నారని చెప్పారు. అసలు చాలా పవర్‌ఫుల్ గుడి అండి అయితే.
అద్భుతం.
అదైతే వీళ్ళు ఎందుకంటే పట్టీలు అనేది ఏంది అసలు అమ్మవారికి అన్ని ఆభరణాలు ఉంది. కానీ అమ్మవారి దగ్గర వాళ్ళు ఏందంటే పట్టీలు ఇన్ని ఇన్ని సంవత్సరాల వరకు వాళ్ళు వేయట్లేదు. ఫస్ట్ ఫస్ట్ ఎవరి దగ్గర ఆ అమ్మవారు తీసుకుంది పట్టీలు అంటే బెంగుళూరులోంచి ఒక ఆమె. సో ఆమె లలితా సహస్రనామం వాళ్ళు రోజు పాటించడమే, పూజలు బాగా చేసుకుంటది ఆమె. అయితే లలితా సహస్రనామం స్టార్ట్ చేసింది కూడా ఆ టెంపుల్ నుంచిదంట. ఇంతవరకు ఎవరికి తెలియదు ఆ విషయాలు.
ఓకే ఓకే, అవును
సో అక్కడదా ఫస్ట్ ఫస్ట్ అక్కడ అమ్మవారి దగ్గర ఆ మంత్రం పాటించడం తర్వాతనే జనులందరికీ అవి వచ్చింది.
అవును అవును. ఇది వరకు రహస్యంగా ఉండేది లలిత సహస్రనామం కూడా, ఉపదేశం ఉంటేనే చదవాలి, ఇట్లా రకరకాలుగా ఉండేది కదా.
అవును. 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 అయితే ఆ అమ్మవారే దాని గురించి లలితాదేవి అనేది వేరే ఎక్కడ టెంపుల్.
ఓకే ఓకే.
ఆయన మెయిన్ అమ్మవారు అక్కడదా ఫస్ట్. సో దాని తర్వాతనే అందరికి కొంచెం వేరే టెంపుల్స్ అవన్నీ. ఇది పూర్వీక కాలం నుంచి ఉంది ఈ టెంపుల్ అయితే. ఈ అంటే ఆమె డివోటీ ఉన్నారు కదా! ఆమె ఎంత రోజు అమ్మవారిని తెలుసుకుంటూ పూజలు చేస్తున్నప్పుడు ఆమెకు ఒకరోజు కలలో వచ్చి, అమ్మ నేను ఇక్కడ త్రిమేచూర్‌లో ఉంటాను. సో నా అమ్మవారి పేరే చెప్పుకుంటే లలితాదేవి నేను మాట్లాడుతున్నాను అని చెప్పుకుంటే అబ్బా!
కలలు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి మీకు, నాకు కూడా.
ఒళ్ళే <laughs> ఎట్లా నాకు అమ్మవారు నా అసలు అలా చెప్తూ ఆమె ఏం చేసింది, ఇట్లా నాకు పట్టీలు అసలు సమర్పించు అన్నీ ఉంది. నాకు పట్టీలు వేయలేదంటే ఆమె బాధపడుతూ చెప్తుందంట.
కాళ్ళకి పట్టీలు లేవు.
ఇదేంది ఇది అమ్మవారు ఇలా వచ్చి మాట్లాడుతుంది. మనం రోజు పూజలు చేస్తాం అదన్నీ కరెక్ట్. లలితాదేవి పర్టిక్యులర్‌గా ఏ ఊర్లో ఉంటారు అన్నీ చెప్పిందంట ఆమెకు. ఆమె బెంగుళూరు, కర్ణాటక.
ఎంత దూరం మరి?
తమిళనాడులో ఆమెకి తెలియనే తెలియదు. ఆ టెంపుల్ గురించే తెలియదు.
అవును అవును.
ఆమె అప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత పంతులకు చెప్తుందంట. అమ్మవారు పట్టీలు అడిగిందండి నేను తీసుకొచ్చిన. అసలు అమ్మవారు పెట్టమని చెప్తే, లేదమ్మా మేము ఇన్ని సంవత్సరాలు ఒక్కసారి కూడా మేము ఎప్పుడు పెట్టింది లేదు. మీరే ఫస్ట్ టైం ఇలా చెప్తున్నారంటే, లేదు స్వామి మీరు పెట్టండి. నాకు అమ్మవారు కలలో వచ్చి అది ఈ ఊరు పేరు చెప్పి నేను ఎక్కడ ఉన్నాను అన్నీ చెప్తుంది కదా! నేను అందుకే ఈ అడ్రస్ కనుక్కొని వచ్చాను నేను అట్లా అని చెప్తే సరే అని చెప్పి స్వామివారు అమ్మవారి పాదాల దగ్గర అసలు అట్లా లైట్‌గా టచ్ చేస్తే అమ్మవారికి అభిషేకం చేసి చేసి ఆ చిన్న చిన్న డస్ట్ అంతా అలా పట్టుకుని అమ్మవారికి పట్టీలు వేయలేదు వాళ్ళు. అప్పట్లో నూనెతో అన్ని అభిషేకాలు చేస్తారు కదా!
చేస్తారు. అవును అవును అవును.
తేనంతా అభిషేకం చేస్తారు. అదంతా అది వెళ్ళి పంచామృతము ఇవన్నీ కాల్లో వెళ్ళి పట్టుకుంటే అక్కడ ఏమైతుందంటే ఆ హోల్ ఉండే కనిపించలేదు. పట్టీలు వేయడానికి ఉంది.
ఓకే. ఓ ఆ విగ్రహానికి ఉంది.
అవి విగ్రహానికి కనిపియలే. ఇన్ని సంవత్సరాలుగా దాని గురించి వాళ్ళకి చూడలేదు.
బాబా.
తర్వాత ఏమైందంటే పంతులు అవి చూస్తే 2 అంత మంచిగా పట్టీలేసాడంట చూడు. అప్పట్లోంచి ఇప్పుడు దాకా ఆ అమ్మవారి గురించి అసలు ఎవరైనా ఏం కోరిక పెట్టుకున్నా అసలు పట్టీలే ఆమెకిష్టం అన్నమాట.
పట్టీల సంపద.
అన్నీ ఉంది పట్టీలు లేదని చెప్పడం వల్ల ఏమైందంటే అప్పట్లోంచి ఆ అమ్మవారికి పట్టీలు తీసుకెళ్ళి సమర్పించేది అని అలవాటు పెట్టుకున్నారు అంతే.
అమ్మవారికి. అద్భుతం, అద్భుతం.
అసలు నిజంగా అమ్మవారు ఆ ఊరు పేరు కూడా ఆమెకు తెలీదు కదండీ.
ఎంత
అసలు ఎలా వచ్చిందంటే అప్పుడు పంతులు చాలా షాక్ అయ్యాడంట అసలు.
ఎగ్జాక్ట్లీ.
ఇన్ని రోజులు మనకి
అసలు ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆవిడ, ఆవిడకి ఏం అవసరం లేదు.
అవును.
మన కోరికలను తీర్చడానికి ఏదో నాటకీయంగా దీన్ని చూపించటమే తప్ప ఆవిడకి ఏం అవసరం ఉంది?
హ్మ్. ఆ! అది నిజం.
మన కోరికలు తీరాలి.
<laughs>
అలాగే ఆ ప్రదేశానికి వెళ్ళి అమ్మవారిని ఫస్ట్ చూడాలి. ఆ ప్రదేశానికి ఒక పవర్ ఉంటుంది, ఎందుకంటే యంత్ర సహితంగా ఒక గుడిని నిర్మాణిస్తారు కాబట్టి ఖచ్చితంగా బోల్డ్ అంత పవర్ ఉంటుంది.
అవును. అవును. హ్మ్. అవును.
మన ఆరా కూడా క్లెన్స్ అవుతుంది.
అవును. అవును.
ఆ రకంగా మనం ఉద్ధరింపబడాలి, మనం సంతోషంగా ఉండాలని ఎంతైనా తల్లి కదా, తల్లి తల్లే.
అవును. ఆ! నేను వెళ్ళాలని అనుకుని 1 ఇయర్‌గా అప్పట్లో ట్రై చేస్తున్నా. వెళ్ళాలంటే వెళ్ళడానికి అసలు కష్టమే. సరే ఒకరోజు వెళ్తే అక్కడ నుంచి మేము చెన్నైలోంచి వెళ్తున్నాము. అసలు అంటే మనం వైదీశ్వరన్ టెంపుల్ వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ ఆ టెంపుల్ వెళ్ళాలని ప్లాన్ చేసుకొని వెళ్తే కార్‌లో వెళ్తున్నాము. అసలు అక్కడ ఫుల్లు ఆ రూట్ మాకు తప్పిపోయిందనమాట. అక్కడ వెళ్తే ఫుల్ అక్కడ వెళ్ళి కారు స్ట్రక్ అయిపోయింది అసలు.
అయ్య బాబోయ్.
మూవ్ అవ్వట్లేదు. ఇటు వెళ్ళలే, అటు వెళ్ళలే. వర్షాకాలం అప్పుడు. అసలు అవి బండ మట్లు ఎట్లా ఉన్నాయి తెలుసా అవి? నాకసలు ఏంది ఇంత అమ్మవారు బాధ పెడుతుంది. అసలు రూటే కనిపియలేదు. అసలు చీకటయిపోయింది. మేము వెళ్ళేదని ఈవినింగ్ టైమింగ్స్. వర్షాలు వేరు. తర్వాత అర్థమైంది అసలు అమ్మవారిని చూడాలంటే కూడా ఎన్ని మనకు <laughs> వెళ్ళాం.
ఆవిడ ఆజ్ఞ ఉండాలి కదా, అందుకే వెళ్ళారా?
వెళ్ళాం.
అలాగే పట్టుబట్టి మీరు వెళ్ళారు.
ఒక్కటే బాధపడి అమ్మ నేను నిన్ను దర్శనం చేయడానికి నేను ఎన్ని రోజుల నుంచి కోరిక పెట్టుకున్నా. అసలు నీ గురించి నేను ఎంత మంచిగా నాకు చాలా సంతోషం అమ్మవారిని వెళ్ళి దర్శనం చేయాలని అనుకుంటూ ఉంటే, అప్పుడు ఏమైందంటే అంత ముందుగా మా అమ్మ, నాన్న వెళ్ళారు. సో, మళ్ళీ వాళ్ళొచ్చి చెప్పిండ్రు. ఇట్లా ఫ్రెండ్ తీసుకెళ్ళిండ్రు కదా! అప్పుడు టూర్స్ వెళ్తూ వెళ్తూ ఉంటాం కదా! సౌత్‌లో మనం తమిళనాడు అన్నీ. అప్పుడు అమ్మ చెప్పింది అసలు చాలా మంచి టెంపులు అట్లనంటే, నేను వెళ్ళాలని అనుకుంది అమ్మ వెళ్ళి వచ్చిన తర్వాత 1 ఇయర్‌గా టైం తీసుకొని చూడండి అప్పుడే టైం వచ్చింది.
అంతే అంతే,
చిదంబరం వెళ్ళినాము. అంటే వైదీశ్వరన్ కోయిల్ అటు నుంచి వెళ్ళాము.
అటెన్షన్.
సో, అప్పుడు అట్లా కష్టపడి వెళ్ళాల్సింది ఉంది. నాకదే బాధ అనిపించింది. ఇంత భక్తిగా వచ్చినా, కానీ కొంతమంది నిజమైన భక్తి ఉన్న వాళ్ళకి ఊరికే ఏదో ఒక పరీక్ష పెడతాడు కదా దేవుడు.
పరీక్ష పెడతాడు. అయ్యో మరి పరీక్ష పెడితేనే కదా పాస్ అవుతాము.
<laughs> అసలు ఎంతో అప్పుడు అనుకున్నా, అమ్మ నేను నిన్ను దర్శనం చేయాలని ఉంటే నువ్వు నన్ను మంచిగా తీసుకెళ్ళంటే చాలా ఫ్రీ అయిపోయింది అట్లనే.
రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఆ! అది కావాల్సి అట్లా కొన్ని అంటే దేవుళ్ళు మన చూడండి ఎవరితో ఆడుకుంటాడు చెప్పండి.
అంతే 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 అంతే.
జనరల్‌గానే వాళ్ళకి చాలా అంటే వాళ్ళకి చాలా దగ్గర వాళ్ళతోనే ఇట్లాంటి పనులు చేస్తా
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ, అంతే.
వాళ్ళు కదా!
అద్భుతం. మరి ఒకసారి మీరు లొకేషన్ మీ దగ్గర ఉంది కాబట్టి నాకు ఇస్తారా?
అవును.
నేను డిస్క్రిప్షన్ లో పెడతాను.
అవునమ్మా. తప్పకుండామ్మా.
సో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఒకవేళ డిస్క్రిప్షన్ లో లేదని కంగారు పడిపోకండి, ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో ఉంటుంది, మీరు లొకేషన్ చూసుకోవచ్చు. లొకేషన్ చూడటానికి రాని వాళ్ళైతే అరుణాచలం నుంచి కూడా మేము మ్యాప్ లో చూసాం, 200 కిలోమీటర్లు చూపిస్తోంది అరుణాచలం నుంచి.
ఓకే.
గూగుల్ మ్యాప్స్ లో కొడితే లలితాంబికై టెంపుల్, ఏ ఊరు అని కొట్టాలి మేడం?
తిరుమెయిచూర్.
తిరుమైచూర్ లలితాంబికై టెంపుల్ అని కొట్టిన గూగుల్ మ్యాప్స్ లో కనిపిస్తోంది. 200 కిలోమీటర్లు మాత్రమే ఉంది. మీరు ఎక్కడున్నా అమ్మవారికి దండం పెట్టుకోండి. ఆవిడ చూసారు కదా, ఎంతో ప్రేమగా ముందే తీసి పెట్టేసుకున్నారట పట్టీలు.
<chuckles>
పట్టీలు కొని పెట్టుకుని దాచుకుని, అంటే అక్కడ తెలిసిపోతుంది ఖచ్చితంగా ఇవ్వాలి అని త్రికరణ శుద్ధిగా నమ్మారు కాబట్టి అమ్మవారు ఇమ్మీడియట్ గా పిలిచింది.
హ్మ్.
చక్కగా ఆవిడ ఆజ్ఞతోటే ఆవిడ దర్శనం కూడా అయింది.
వెళ్ళిపోయారు.
సో ఖచ్చితంగా ఏ కోరికైనా, ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైనా కోరుకోండి, పట్టీలు కొని పెట్టండి, అమ్మవారి దర్శనానికి వెళ్ళండి. అరుణాచలానికి చాలా ఫ్రీక్వెంట్ గా వెళ్తున్నారు మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వెళ్తున్నారు. అటు వెళ్ళినప్పుడు ఒక్కసారి అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, పట్టీలని అమ్మవారికి సమర్పించి మీ కోరికలు నెరవేర్చుకుని చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని.